నమస్కారం నిన్నను పలస కాశిపుగా మున్సిపాలిటీలో ఆంధ్ర బ్యాంక్ రోడ్లో ఎన్నో ఏళ్ళగా ఆక్రమణకి గురైన స్థలాన్ని ప్రజలకు అందుబాటులో తెచ్చిన సిరీషమ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే కోర్టు తీర్పు వచ్చిందో దానిని వెంటనే మున్సిపాలిటీ అధికారులకి తెలియజేసి వాళ్ళతో దాన్ని ప్రజలకి వినియోగంలోకి తెచ్చేటట్టు ఆవిడ ఆదేశాలు ఇవ్వడం జరిగింది వెంటనే సిబ్బంది ఉంచి దాన్ని తొలగించడం జరిగింది మళ్ళీ వాళ్ళు వేరే వేరే కోర్టుకెళ్ళి వేరే వేరేగా ఇవి తెచ్చడానికి ఎటువంటి అవకాశం లేకుండా చేసినందుకు ఆవిడకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇంకో విషయం అండి సిరిసమ్మ గారు పట్టుకుంటే దేన్నైనా ప్రజలకి దారాదత్తం చేసి ప్రజలు ఆస్తి ప్రజలకే చెందాలి అది గౌత కుటుంబం అదే వేరే పరిపాలన చూసాం మనం ప్రజాధనాన్ని వాళ్ళు స్వప్రయోజనాల కోసం ఇంతకాలం రోడ్డుని వాళ్ళు వాడుకోవడం జరిగింది వాళ్ళు స్వప్రయోజనాల కోసం అయితే ఏదైతే స్వప్రయోజనాలు వాడుతున్నారో అది ప్రజలకు ఇచ్చేది శిరీషమ్మ ప్రజలతో ఆస్తిని దోచుకునే వాళ్ళు వైసీపీ ప్రభుత్వం ఇది తేడాను ప్రజలు గమనించి ఏదైతే మన మనకి సాగులోకి వంశధార నీరు తెచ్చారో దాని నుండి స్టార్ట్ చేశారు ఆవిడ అభివృద్ధి అంటే ఏంటి పనితనం అంటే ఏంటని నిరూపించుకున్నారు కాబట్టి పలాస నియోజక ప్రజలందరూ చూస్తున్నారు ఆవిడ పనితీరుకి అందరూ కూడా జేజేలు జైలు కొడుతున్నారు కాబట్టి ఒకసారి ప్రజలందరూ కూడాను మీరు దీన్ని గుర్తుపెట్టుకొని ఆవిడికి అందరూ కూడాను అభినందనలు తెలియజేస్తారని కోరుకుంటూ నేను ఆవిడకి అభినందనలు తెలియజేస్తున్నాను